చాలా లోపాలు బయటపడుతున్నాయి. అన్యాయంగా ఇరవై మూడు మందిని బలి తీసుకుంది వి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యమని చెప్పడానికి బాధేస్తోంది. కర్నూలు బస్సు ప్రమాదానికి అతిపెద్ద కారణాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. బస్సులో బోలెడన్ని లోపాలు, లొసుగులున్నాయి. పరిమితికి మించి ప్రయాణికుల్ని ఎక్కించకూడదనే రూల్ని దాటేసింది. పోనీ ఆ ఎక్కిన ప్రయాణికుల భద్రతకేమైనా గ్యారంటీగా ఉందా కావేరీ వి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం అంటే అది కూడా ఎక్కడా కనిపించట్లేదు. ఒక్కసారి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ బస్సు నెంబర్ ఏదైతే ఉందో ఈ బస్సు నెంబర్ని మీరు ఒకసారి ట్రాఫిక్ చలాన్ విభాగంలో టైప్ చేసి దాని డేటాను పరిశీలించండి. డేటాను పరిశీలిస్తే మీకు ఆ బస్సు పైన ఇరవై మూడు వేల రూపాయలకు పైగా వేసిన పెనాల్టీకి సంబంధించిన ఒక నోటీస్ కనిపిస్తుంది. ఇప్పుడు కర్నూలులో మంటల్లో అగ్నికి ఆహుతైపోయిన ఈ bus D D zero one D D zero one nine four nine zero అనే ఈ bus, D D zero one N nine four nine zero అనే ఈ బస్సు, డిడి జీరో వన్ మళ్ళీ చెప్తున్నాను, zero one N nine four nine zero అనే ఈ బస్సు ప్రమాదానికి గురైన ఈ బస్సు పైన ఇరవై మూడు వేల రూపాయల ట్రాఫిక్ చలాన్ ఉంది. ఈ ఇరవై మూడు వేల ట్రాఫిక్ చలాన్ ఎందుకో తెలుసా? ఓవర్ స్పీడ్, అతివేగం. ఇప్పుడు ప్రమాదానికి కారణం ఏంటో తెలుసా? ఇదే ఓవర్ స్పీడ్. అడ్డగోలిగా బస్సుల్ని డ్రైవ్ చేసి డ్రైవర్లు తాగుబోతులా ఏంటి? మద్యం తాగారా ఏంటి? ఎందుకు యాజమాన్యం ఎందుకు నోరు విప్పట్లేదు? ఓవర్ స్పీడే ఈ ప్రమాదానికి కారణమని స్పష్టంగా తెలుస్తోంది. ప్రమాద సంఘటనని ప్రత్యక్షంగా చూసిన సాక్షుల ప్రకారం, ఇప్పుడు పోలీసులు అందించిన సమాచారం ప్రకారం, ఈ బస్సు అతి వేగంతో వచ్చి ముందున్న బైకును ఢీకొట్టడం వల్ల మంటలు వ్యాపించి బస్సు తగలబడిందని స్పష్టంగా పోలీసులు చెప్తున్నారు, ఫైర్ సిబ్బంది కూడా చెప్తున్నారు. ఈ బస్సు చలాన్లు చెక్ చేస్తే ఇరవై మూడు వేల రూపాయల చలాన్లు ఓవర్ స్పీడ్ వల్లే ఉన్నాయి దీనిపైన. అంతేకాదు, ఈ బస్సుకి ఏమైనా పరిమితులు ఉన్నాయా, ఏమైనా పర్మిషన్స్ ఉన్నాయా అని చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికే ఈ బస్సుకు సంబంధించిన డేటా చూడండి, ఇది డీటెయిల్స్. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికే ఈ బస్సు ఇన్సూరెన్స్ అట్లాగే ఫిట్నెస్ వ్యాలిడిటీ ల్యాప్స్ అయిపోయింది.
దాన్ని రెన్యువల్ చేయించలేదు, దాని ఫిట్నెస్ని చెక్ చేయించలేదు. ఒక మృత్యు శకటంలా దాన్ని రోడ్డు పైన తిప్పుతూనే ఉన్నారు ఈ వి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం. ఫిట్నెస్సే లేని ఈ బస్సుని అతి వేగంతో ముందుకు తీసుకెళ్తే, వేగంగా తొక్కితే ఏం జరుగుతుంది? ఇటువంటి ప్రమాదం జరగకపోతే. ఫిట్నెస్ ఇన్సూరెన్సే లేని ఈ బస్సులో ప్రయాణికులను గుడ్డిగా ఎక్కించి బెంగళూరు హైదరాబాద్ తిప్పితే ప్రమాదం జరిగితే చనిపోకుంటే ఏం జరుగుతుంది? ఒకసారి ఆలోచించండి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికి ఇన్సూరెన్స్ అండ్ ఫిట్నెస్ రెండు ల్యాప్స్ అయిపోయాయి. మీరు చెక్ చేయండి, మేము వేసిన డాక్యుమెంట్తో పాటు మీరు ఇంటర్నెట్లో గూగుల్ చేయొచ్చు ఈ విషయాన్ని. అట్లాగే ఈ బస్సుని ఒకసారి చూడండి, ఎక్కడ ఫైర్ ఎగ్జిస్ట్ క్లియర్గా లేదు. ఒకవేళ మంటలు అంటుకుంటే అందులో ఉండే ప్రయాణికులు ప్రాణాలతో బయటపడడానికి ఎటువంటి మార్గదర్శకాలు ఈ బస్సులో లేవు. మనకు అందుతున్న సమాచారం, పోలీసులు అందిస్తున్న సమాచారం ప్రకారం చెప్తున్నాం, మంటలు అంటుకుంటే ఈ బస్సు నుంచి తప్పించుకునే మార్గదర్శకాలు, అవకాశాలు ఎక్కడా లేవు. ఫైర్ ఎగ్జిస్ట్ పైన ఎగ్జిట్ పైన ఎటువంటి స్పష్టత లేదు. అసంబద్ధమైన ఫైర్ ఎగ్జిట్ ఉంది. బయటపడ్డ ప్రయాణికులు చెప్తున్నారు ఈ మాట. మూడోది వచ్చేసి డెకరేషన్ కోసం పాలిథిన్ అండ్ సింథటిక్ దుస్తులు వాడటం మంటలు అంటుకోవడానికి మరొక అతిపెద్ద ప్రమాదకరమైన కారణమైంది. బస్సులో వాళ్ళ డెకరేషన్ కోసం పాలిథిన్ అట్లాగే సింథటిక్ దుస్తులు, వస్త్రాలను వేలాడదీస్తారు కదా, ఆ వస్త్రాలకి మంటలు అంటుకోవడం వల్ల వేగంగా మంటలు వ్యాపించాయి. డ్రైవర్ నిర్లక్ష్యం మీకు చెప్పాను కదా, ఇప్పుడున్న రూల్ ప్రకారం దీనికి ఆల్రెడీ ఇరవై మూడు వేల రూపాయల చలాన్ ఉంది. డ్రైవర్ అతిగా అతి వేగంతో డ్రైవ్ చేయడం వల్ల, అడ్డగోలుగా డ్రైవ్ నడిపించడం వల్ల వాడు జడ్చర్ల దగ్గర డ్రైవర్ చేంజ్ అయ్యా అయ్యాడట. హైదరాబాద్ నుంచి జడ్చర్ల వరకు ఒక డ్రైవర్ ఉంటే జడ్చర్ల నుంచి రెండో డ్రైవర్ కూర్చున్నాడు. మొదటి డ్రైవర్ ఉన్నంతసేపు బస్సు చాలా హాయిగా సాఫీగా వెళ్ళిందండి. రెండో డ్రైవర్ కూర్చున్న తర్వాత బస్సు తీరు మారిపోయిందని అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు, బయట ప్రాణాలతో బయటపడ్డ బస్సులోని జనాలు చెప్తున్నారు. డ్రైవర్ నిర్లక్ష్యం వందకు వంద శాతం కారణం. ఈ బస్సు యాజమాన్యం నిర్లక్ష్యం వందకు వంద శాతం ఈ ప్రమాదానికి కారణం. బస్సు నిర్లక్ష్యం, డ్రైవర్ నిర్లక్ష్యం, అట్లాగే బస్సు ఎంత వంద రెండు వందల మీటర్ల బైకు వరకు బైక్ని ముందుకు తోసుకెళ్ళింది బస్సు అంటే ఎంత స్పీడ్లో ఉందో ఒకసారి అంచనా వేయండి. గవర్నమెంట్ బస్సులు అన్నీ ఎనభై కంటే స్పీడ్ మించకూడదని లాక్ ఉంది వాటికి. వీళ్ళకి బ్రెయిన్ ఉంది కదా, వేగంగా ఎన్ని ట్రిప్పులు తిప్పితే అన్ని డబ్బులు వస్తాయనా? కొంపలేం మునిగిపోయాయి ఓ అరగంట లేటు పోతే.
కొంపలే మునిగిపోయాయి. కేవలం బస్సు బస్సు అరే మంటలు అంటుకుంటే ఎలా బచాయించాలరా బాబు బస్సులో ఉన్న వాళ్ళనే ఆలోచన ఉండాలి కదా యాజమాన్యానికి. ట్రావెల్స్ యాజమాన్యాలతో గతంలో అనేక సందర్భాల్లో ఆఖరికి ప్రభుత్వం పైన కూడా వాళ్ళు తిరగబడ్డ సందర్భాలు ఉన్నాయి. ట్రావెల్స్ ఒక రకంగా మాఫియాలా మారిపోయిందనే ఆరోపణలున్నాయి. ట్రావెల్స్ యాజమాన్యాలు ప్రయాణికుల సంరక్ష సురక్షితం పైన ఎటువంటి చర్యలు తీసుకోరు. ఎంతోమంది ఈ వీడియో చూస్తున్న వారు, ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు ఎంతోమంది గతంలో ప్రైవేటు బస్సుల్లో ప్రయాణించి ఉంటారు. ఎటువంటి సౌకర్యము ఉండదు. టికెట్ రేట్లు మాత్రం అడ్డగోలుగా వసూలు చేస్తారు. పండగలు పబ్బాలు వచ్చినాయంటే అదనపు ఛార్జీలు వసూలు చేస్తారు. అధికారులకు లంచాలు పంపించి వాళ్ళ పరిమితులు పర్మిషన్స్ తీసుకొని ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు ఈ దుర్మార్గులు. నేను అంటున్నాను ఈ మాటలు దుర్మార్గులనే అంటున్నాను. ఇవాళ ఈ ఇరవై మూడు మంది ప్రాణాల్ని బయటికి తిరిగి ఇవ్వగలరా? గొల్లల రమేష్ అట్లాగే అనూష ప్రాణాల్ని తిరిగి తెచ్చివ్వగలరా? ఫిలోమినన్ బేబీ అట్లాగే కిషోర్ ప్రాణాలను తిరిగి తెచ్చియగలరా? నల్లగొండ జిల్లాకు సంబంధించిన ఒక అమ్మాయి అనూష కూడా ఈ మంటల్లో మాడి మసైపోయిందని ఇప్పుడే సమాచారం అందుతోంది. ఆ అమ్మాయి కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని తెలుస్తోంది. ఆ అమ్మాయి ప్రాణాలని తిరిగి ఇవ్వగలరా? చాలామంది బంధువులు, వాళ్ళ బంధువులు ఎవరైతే రాత్రి బస్ ఎక్కారో వాళ్ళకి ఫోన్లు చేస్తుంటే వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. స్విచ్ ఆఫ్ వచ్చే వాళ్ళ పో వాళ్ళంతా గల్లంతైనట్టుగానే కనిపిస్తోంది. అక్కడ మృతదేహాన్ని కూడా గుర్తించలేని పరిస్థితి ఏర్పడింది. మాడి మసైపోయారు. వాళ్ళ డిఎన్ఏలు టెస్ట్ చేస్తే తప్ప డెడ్ బాడీస్ని బంధువులకు అప్పచెప్పలేని పరిస్థితి ఏర్పడింది. వాళ్ళ ప్రాణాల్ని వీళ్ళు తిరిగి ఇవ్వగలరా? డ్రైవర్ ఓవర్ స్పీడు, వాడు స్పీడ్గా వెళ్ళడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని అర్థమవుతుంటే వాళ్ళు తిరిగి వాళ్ళ ప్రాణాలు తెచ్చివ్వగలరా? ఇటువంటి యాజమాన్యాల్ని, ఇటువంటి డ్రైవర్లని ఏం చేయాలి? ప్రజల ప్రాణాలు తీయడానికా మీరు ట్రావెల్స్ నడిపిస్తుంది? డబ్బు అడ్డగోలుగా దోచుకొని సంపాదిస్తున్నారు కదా, కోట్లకు కోట్లు, సరిపోదా? ప్రజల ప్రాణాలకు గ్యారంటీ లేని ట్రావెల్స్ పైన ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? ప్రజల ప్రాణాలకు గ్యారంటీ లేని, ప్రయాణికుల ప్రాణాలకు గ్యారంటీ లేని ఈ ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలని ఏ విధంగా కట్టడి చేయాలి? ఒక బస్సు రోడ్డెక్కాలంటే ఎటువంటి పర్మిషన్స్ ఉండాలి? పర్మిషన్స్ లేని బస్సులు రోడ్డెక్కితే ఆ యాజమాన్యాలకు పెనాల్టీలు కాదు, ఎటువంటి శిక్షలు విధించాలి? కఠినమైన శిక్షలు విధించాలా వద్దా? మారుతున్న పరిస్థితులను బట్టి, నిర్లక్ష్యాలను బట్టి చట్టాలను కూడా మార్చాల్సిన అవసరం ఉందా లేదా? మీరేమనుకుంటున్నారు? ఇటువంటి ఇటువంటి నిర్లక్ష్యాలకి చెక్ పెట్టాలంటే ప్రభుత్వాలు ఏం చేయాలి? ఈ బస్సు ప్రమాదంలో ప్రా ఇరవై మూడు మంది ప్రాణాన్ని బలి తీసుకున్న డ్రైవర్ కానీ ఆ యాజమాన్యాన్ని కానీ ఎలా శిక్షించాలి?
ఇన్సూరెన్సో పెనాల్టీతో ఇచ్చి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తే సరిపోతుందా? లేకపోతే వీళ్ళని కంట్రోల్ చేయడానికి చట్టాన్ని మరింత కఠినతరం చేయాల్సిన అవసరం ఉందా? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూడండి, మీరు చేసే ప్రతి కామెంట్, మీరు చెప్పే ప్రతి సలహా చాలా విలువైనది, ఎంతో మందికి ప్రాణరక్షణ సంరక్షణను కలిగించేది. మీ కామెంట్స్ చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కింద మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం suman tv.